తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం ఏదైతే ఉందో ఆరు గ్యారంటీల స్కీము, ఆ ఆరు గ్యారంటీల స్కీము ప్రతి గ్రామ గ్రామన, పల్లె పల్లెన, వాడ వాడ మొత్తం తిరుగుతూ ఈ విధంగా అక్కడ మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు పరిశీలిస్తున్నారన్నమాట. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలకందరికీ ఎలాంటి కష్టాలు రాకుండా ప్రతి ఒక్కరూ సులువుగా అప్లై చేసుకునే విధంగా అక్కడ వాళ్ళు తిరిగి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నారన్నమాట. అంతేకాకుండా ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏదైతే రాహుల్ నగర్ ఉందో దళిత వాడలో తిరిగి అక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి వాళ్ళకు క్లారిటీగా క్లియర్గా వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ దళిత వాడలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆనందరావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలపడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ తరపున ఇలాంటి మంచి స్కీములు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వము, ఆ ప్రభుత్వానికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలను తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కౌన్సిలర్ అనిత బాలాజీ సుత్రేవే గారు, అదేవిధంగా గాలి రాజన్న గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఆనందరావు పటేల్ గారు మాట్లాడుతూ ఎవరు కూడా ఆధైర్యపడకుండా ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా అప్లై చేసుకోవాలి. ప్రభుత్వం ప్రతి ఒక్కరికి పేదలకు గుర్తించి మీకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క స్కీమ్ను అందిస్తుంది. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇస్తుంది, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తుంది. అదేవిధంగా ఆత్మీయ భరోసా, రైతు భరోసా లాంటి స్కీమ్లను కూడా ప్రతి ఒక్కళ్ళకు ప్రభుత్వం ఇస్తుందని, కానీ ఎవరు కూడా దానికి దిగులు చెందకుండా నెమ్మదిగా అప్లై చేసుకొని ఒక్కొక్కరిగా ఈ దఫల వారీగా ఈ ఫలితాలను పొందాలని అక్కడ సూచించడం జరిగింది.